Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి, ఒక మంచి వీడియో మిస్ అయిపోతారు. ఈ ఆవు చూశారు కదండి, మీరు ఎద్దు అనుకుంటున్నారేమో, ఇది ఆవు అండి. ఈ ఆవు వచ్చేసి 60 అంగుళాల సైజు ఉంటుందండి. ఇక్కడ రైతు ఉన్నారండి. ఈ ఆవుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. అది ఏంటో మీరు ఒకసారి తెలుసుకుంటారు. ఏమండి, ఒకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు A.గోవిందు యాదవ్.
A.గోవింద్ యాదవ్ గారు.
A.గోవింద్ యాదవ్.
గ్రామం?
అయ్యవారిపల్లె.
ఐవార్పల్లి, మండలం?
పెబ్బేరు.
పెబ్బేరు, జిల్లా?
వనపర్తి.
వనపర్తి జిల్లా. ఈ ఆవు 60 అంగుళాల సైజు ఉంటుందండి. దీనికి ఒక 5 సంవత్సరాల కింద, 6 సంవత్సరాల కింద ఒక కోడిదూడ పుట్టింది. 5 ఏళ్ళు ఉంటాయా?
5 ఏళ్ళు.
5 ఏళ్ళు ఉంటాయి. 5 సంవత్సరాల కింద ఒక కోడిదూడ పుట్టిందండి. ఆ కోడిదూడ నుంచి మీరు చూస్తే ఆశ్చర్యపోతారండి. ఒకసారి అది అక్కడికి వెళ్దామండి.
వెళ్దాం.
చూశారు కదండి, ఆ ఆవుకు పుట్టిన దూడ ఇదేనండి. 64 అంగుళాల ఆజానుబాహుడు అండి. ఇది పుట్టకలోనే ఇలాగే నల్లగానే ఉందా?
లే, పుల్లగా పుట్టిండే. రెడ్డి రెడ్డి.
పుట్టడంలో పుల్లగా పుట్టింది.
ఇప్పుడు దీని చెల్లెలు ఉందే, అలాగనే పుట్టింది.
అలాగే పుట్టింది. ఇప్పుడు పాలు తాగే దూడలాగే పుట్టింది.
అలాగనే పుట్టింది.
వయసు వచ్చేసరికి వచ్చిందంటారా నలుపు?
వయసు వచ్చేవరకు పుల్లగా ఉండే, బాగా వయసు వచ్చినాక మైల వచ్చింది. మైల వచ్చింది.
మైల వచ్చింది. ఓకే, ఇప్పుడు మీరు ఇంతవరకు పందాల్లో తీసారా తీయలేదా?
పందాల తీసే మూమెంట్లో గాలి పోసి కొంచెం గ్యాప్ అయింది.
ఓకే, ఇప్పుడు మీరు ఈ సంవత్సరం ఏ విభాగంలో దిగాలి ఈ ఎద్దులతోటి?
కేటగిరీ విభాగంలో దిగాలి.
న్యూ కేటగిరీ విభాగంలో దిగాలి. మీ ఇంట్లోనే 64 అంగళాల ఎద్దు పుట్టడం మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
మాకు చాలా గర్వకారం, చాలా మేము గర్వపడినాము. కాకపోతే మాకు గాలి పోసి కొద్దిగా ఇదైనాము, లేకుంటే చాలా గర్వంగా ఉంటాము. కానీ మాకు మా ఇంట్లో ఇట్లాంటి ఆవులు ఒక 20 దగ్గర ఉండేది. ఇట్లాంటి కోడలు ప్రతి సంవత్సరం కోడలు ఇట్లాంటివే ఉండేది. అంటే తెల్లవి పెద్ద పెద్ద కోడలు ఉండేది. మేము కొనుక్కొచ్చడం దీని ఒక్కదానే ఫస్ట్. ఎప్పుడైనా మా ఇంటివే గడియాలు కొట్టడం, పెద్ద సైజులే కానీ గడియాలు కొట్టి అమ్మేసినాం. పందాల ఒకదాన్ని అయితే మేపింటిమి, ఇంకా అమ్మేసినాం కొంచెం పన్నెండు అమ్మేసినాం.
అమ్మేసినారు. ఓకే ఓకే. వీటిని బేటాలు వేస్తున్నారా?
బేటాలు వేస్తాం.
ఎలా ఉన్నాయి బేటాల్లో?
బేటాలు బాగానే ఉన్నాయి, బాగానే.
బాగానే ఉన్నాయి. ఏ పందానికి తెస్తారు మీరు?
మేము ప్రస్తుతానికి రేపల్లె దింపదాం అనుకుంటున్నాం.
రేపల్లెకి దింపాలని చూస్తున్నారు.
రేపల్లె.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, అప్పుడెప్పుడో నేను కాటమరాయుడు bulls చూశానండి. మళ్ళీ అలాంటి గిత్తలను అయితే ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను. మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే నేను చేస్తానని చెప్పాను కదండి. ఇదేనండి ఆవు వచ్చేసరికి వాళ్ళ ఇంట్లోనేనండి దూడప్పుడు తెచ్చారు. 60 అంగళాల సైజు ఉందండి ఆవు. ఆ ఆవుకి ఈ దూడ పుట్టిందండి. పుట్టకలో ఆవు ఆవుకి ఈ దూడ పుట్టినప్పుడు, పుటకలో పుట్టినప్పుడు ఎరుపు కలర్లో పుట్టింది. వయసు వచ్చేసరికి క్రమేణా క్రమేణా ఈ నలుపు వచ్చేసిందండి.
నీ సెలవుల అది దూడ.
నలుపు వచ్చింది చూశారు కదా. ఇంత భారీ సైజులో ఎద్దు వారింట్లో పుట్టడం, పెరగటం, బేటాల్లో పాల్గొనడం వాళ్ళకి చాలా సంతోషం వేసిందంటండి. రైతు అయితే చెప్తున్నారు. అసలు నేను కూడా ఆశ్చర్యపోయాను ఎద్దును చూసి. బేటాలు ఎవరు డ్రైవర్ ఎవరండి?
డ్రైవరు గుమ్మడం వాళ్ళు వస్తుండ్రి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మేమే వేసుకుంటున్నాం.
మీరే వేసుకుంటున్నారు.
మేము ఊరోళ్ళని పిలుచుకొని నేను మా చిన్నోడు వేసుకుంటున్నాం.
ఓకే, ఇద్దరే వేసుకుంటున్నారు
ఇద్దరమైనా వేసుకోగలుగుతాం.
వీటిని?
ఇద్దరమే వేసుకుంటాం, ఇద్దరే వేసుకుంటాం.
ఇద్దరే వేస్తున్నారు బేటాలు. అంటే ఆవుకు అప్పుడు ఏమన్నా మీరు శమం చేయించారా?
ఎప్పుడు శ్రమమే.
శమనేనా? ఎక్కడ వేసారు శమం?
మనకు ఇక్కడ డాక్టర్ ఉంటాడు కదా, ఆ డాక్టరు ఒక 25 సంవత్సరాల నుండి మనకు బాగుంటాడు. గవర్నమెంట్ డాక్టరే. మనకు ఒంగోలు చేయమని ఉంటేనే వేస్తాడు. మా ఎప్పుడు ఫెయిల్ కాలే.
ఫెయిల్ గల
కాకపోతే ఈ కరోనా వల్ల 2 దూళ్ళు ఇదైనాయి.
2 దూళ్ళు
పుట్టినాక 50 రోజుల దూడ ఒకటి, ఒకటి 11 రోజుల దూడ ఒకటి వైరస్ వచ్చి చనిపోవడం.
వైరస్ వచ్చి చనిపోవడం జరిగింది. ఓకే, ఈ గిత్త పుట్టిన తర్వాత 2 గిత్తలు పుట్టి చనిపోయాయి. ఓకే,
ఒకటి కే దూడ, ఒకటి కోడి దూడ.
కోడిదూడ. ఒక్క నిమిషం. అయితే అండి విన్నారు కదండి, ఆ ఆవుకి ఈ ఎద్దు పుట్టిన తర్వాత మళ్ళీ 2 సార్లు శమం చేపిస్తే ఒకటి 11 రోజులకి, ఇంకొకటి
50 రోజులు.
50 రోజులకి, అది 2 వైరస్ వచ్చి చనిపోవడం జరిగిందండి. ఇప్పుడు మూడోది పేదోడు పుట్టింది. చూశారు కదా వీడియోలో, చూశారు కదండి. ఈ రైతు మాటల్లో మీరు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.